హలో హాయ్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Chintu Creations. Video చూస్తుంటే మీకు అర్థమైపోతుంది కదా, ఈరోజు మనం వీడియోలో పానీపూరిని ఇంట్లోనే ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు అనేది నేను మీకు ఇవాళ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. అందరికీ చాలా ఫీలింగ్ ఉంటుంది కదా, బయట ఏ వాటర్తో చేస్తారో ఎలా ఏంటో అని. అలా ఏమీ కాకుండా మన ఇంట్లోనే చాలా ఈజీగా పానీపూరిని చేసేసుకోవచ్చు. మ్యాక్సిమం థర్టీ మినిట్స్ కూడా పట్టదండి. సో ఇంక మనం లేట్ చేయకుండా పానీపూరిని ఎలా చేయాలి అనేది నేను మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసి మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. Please subscribe to Chintu Creations if you are watching first time. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please share to your near and dear. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ స్టఫింగ్ ఎలా చేయాలో చూసేద్దాం. పానీపూరి స్టఫింగ్కి ఫస్ట్ నేనైతే ఈవేళ ఒక కాల్ కేజీ పొటాటోస్ని బాయిల్ చేసేసుకొని తోలు తీసేసి చక్కగా మ్యాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దానిలోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆనియన్స్ కూడా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకొని యాడ్ చేస్తున్నానండి. ఈ రెండైతే మనకి మంచి టేస్ట్ ఇస్తాయి. ఆలు పొటాటో కాంబినేషనే సూపర్ కదా. ఇప్పుడు దీనికి కావాల్సినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని కొద్దిగా చాట్ మసాలా పౌడర్, భలే ఫ్లేవర్ వస్తుందండి చాట్ మసాలా పౌడర్ కానీ మనం యాడ్ చేసామంటే, అండ్ ధనియాల పొడి, ఈ రెండింటిని కూడా వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ వేసేసుకొని మనం బాగా చక్కగా మిక్స్ చేసి పెట్టేసుకున్నామంటే మన స్టఫింగ్ రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ చట్నీలు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ గ్రీన్ చట్నీ చేద్దామండి. ఫస్ట్ ఒక కప్పు పుదీనా తీసుకొని ఒక కప్పు కొత్తిమీర తీసుకొని దానిలో నేను రెండు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేస్తున్నాను. ఐస్ క్యూబ్స్ ఎందుకంటే మనకు చట్నీ గ్రీన్ కలర్గా ఉంటుందన్నమాట. కారం కోసం నేనైతే ఇక్కడ ఒక పచ్చిమిర్చిని యాడ్ చేశాను. మీరు కానీ ఎక్కువగా అంటే కొంచెం చూసేసుకోవచ్చు. దాని తర్వాత కొద్దిగా చాట్ మసాలా పౌడర్ని ఒక హాఫ్ స్పూను, ధనియాల పొడిని కూడా ఒక హాఫ్ స్పూన్ వేసేసి కొద్దిగా ఉప్పు కూడా లైట్గా వేసుకోవాలండి, ఎక్కువ ఉప్పు పట్టదు. ఒక స్పూన్ నిమ్మరసాన్ని కూడా వేసేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అంతే, మన గ్రీన్ చట్నీ రెడీ అయిపోతుంది. మీకు కానీ కొంచెం బరగ్గా అనిపిస్తే ఫిల్టర్ కూడా చేసుకోవచ్చు. నేనైతే బాగా మెత్తగా పేస్ట్ చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ స్వీట్ చట్నీ ఎలా చేయాలో చూద్దామా. స్వీట్ చట్నీకి మనకి ఏమేం కావాలంటే డేట్స్ కావాలండి, ఖర్జూరాలే మెయిన్ దీనిలో, ఇంకేమక్కర్లేదు. కొద్దిగా చింతపండు, తర్వాత బెల్లం, తర్వాత ధనియాల పొడి, తర్వాత చాట్ మసాలా పొడి, కొద్దిగా కారం అనమాట. అంతేను, చాలా ఈజీ చేయడం. మనకు అచ్చం బయట స్ట్రీట్ ఫుడ్ తినంటే ఎలా ఉంటుందో చట్నీ అలాగే వస్తుంది. ఇలా తీసుకున్న వీటన్నిటిని మనం మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకొని ఫిల్టర్ పట్టేసుకోవాలండి. ఫిల్టర్ పట్టేసి తర్వాత మనం స్టవ్లో సిమ్లోనే పెట్టి బాయిల్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకి చట్నీ మాడిపోయినట్టు వస్తుంది కదా, అందుకని సిమ్లోనే ఉంచుకోవాలండి. మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు మనకి చట్నీ బాయిల్ అవ్వడానికి. చాలా ఈజీగా అయిపోతుంది. అచ్చం మనం రోడ్లో స్వీట్ చట్నీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. నేనైతే కారం తక్కువగా ఉందని కొద్దిగా యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే చూసి యాడ్ చేసేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసామంటే చాలు, మన చట్నీ రెడీ అయిపోతుంది. చూసారా, మన రెడ్ చట్నీ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది కదా.
ఈ టైంలో మనం స్టవ్ కట్టేసేసి దీన్ని బాగా చల్లారనివ్వాలి. అంతేనండి, మనకి గ్రీన్ చట్నీ, రెడ్ చట్నీ రెండు కూడా రెడీ అయిపోయాయన్నమాట. నెక్స్ట్ మన పానీపూరికి మనం ఏమేమి రెడీ చేసుకోవాలి, పూరీని రెడీ చేసుకోవాలి. నేనైతే ఇవాళ ఇన్స్టెంట్గా ఉండే పూరీలని వేయిస్తున్నాను. ఇంకొక వీడియోలో మీకు పానీపూరిని మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. సో పూరీలు కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ పానీ పానీ ఎలా చేయాలో చూడండి. ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, ఇది పెద్ద కప్పుతో తీసుకున్నాను. రెండు పచ్చిమిర్చి, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా ఉప్పు, కొద్దిగా చింతపండు, ఎక్కువ వేయకూడదు సుమా, ఎందుకంటే పులుపు వచ్చేస్తుంది. వీటన్నిటిని మనం మిక్సీ పట్టేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలండి.
పేస్ట్లో కావాల్సినంత వాటర్ మిక్స్ చేసుకొని మనం పానీ లెవెల్ చూసుకొని పానీ రెడీ చేసేసుకోవాలి.
సో పానీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రెడీమేడ్గా మనకి అన్ని కంపెనీల్లో కూడా పానీపూరి పౌడర్ దొరుకుతుంది. ఆ పానీపూరి పౌడర్ తీసుకొని మనం దీనిలో టూ స్పూన్స్ నేనైతే యాడ్ చేస్తున్నాను. మీకు ఫ్లేవర్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి, ఎక్కువ వేస్తే కారం వస్తుంది. సో మిక్స్ చేసి పెట్టేసుకున్నామంటే మనకి పానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు
ఇప్పుడు స్టఫింగ్ ఎలా చేయాలంటే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పూరీలో రెడీ చేసి పెట్టుకున్న ఆలు కూరను కూడా స్టఫ్ చేసి పెట్టేసుకొని కొద్దిగా ఆనియన్స్ కూడా మీరు ఎక్కువ కూడా కావాలంటే యాడ్ చేసేసుకోండి. చేసేసుకొని మనం ఆల్రెడీ స్వీట్ చట్నీ రెడీ చేసుకున్నాం కదా, అలాగే పానీ కూడా రెడీ చేసేసుకున్నాము. ఈ రెండింటిని మనం పక్కన కప్స్లో పెట్టేసుకొని సర్వ్ చేసేసుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి పానీపూరి మన ఇంట్లోనే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేశానని నేనైతే అనుకుంటున్నాను. ఇంట్లోనే ఎంత ఈజీగా పానీపూరి అందులో స్టఫింగు అనేవి ఎలా చేయాలని మీకు చూపించాను కదా. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా మన చింటూ క్రియేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు మరి. నమస్తే, బాయ్ ఫ్రెండ్స్.